సౌండ్స్ రావు. ఓకే, పాప ఇక్కడ ఉంది చెప్పి.
ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల సం సందర్భంగా రాజంపేటలో మేము అంటే అంటే రాజంపేట విభిన్న ప్రతిభావంతుల సేవా సంఘం ఆధ్వర్యంలో విభిన్న ప్రతిభావంతులకు ఎవరైతే సమాజ సేవ గురించి ఆలోచించి ఉంటారో ముందు ప్రియారిటీ తీసుకుని అన్నమయ్య సేవా పురస్కార్ అనే అవార్డును కార్యక్రమం నిర్వహించబడుతుంది డిసెంబర్ పన్నెండు తేదీ రాజంపేటలో. మేము ఈ అవార్డ్ కాన్సెప్ట్ తీసుకోవడం అంటే మేము ఇక్కడ మాకు చాలా నామినేషన్ వచ్చినాయి, కానీ మా కాన్సెప్ట్ ఏమిటంటే మా యొక్క సంఘం యొక్క కాన్సెప్ట్ ఎవరైతే విభిన్న ప్రతిభావంతులు ఉంటారో సమాజం కోసం పోరాడుతూ తన బతుకు పోరాటంతో పాటు సమాజ శ్రేయస్సు కోసం పోరాటం చేస్తున్నారో వారిని గుర్తించడమే మా మొదటి కాన్సెప్ట్. సో సమాజంలో ఎవరైతే వాళ్ళకి ముందు ప్రియారిటీగా తీసుకోవడము జరిగింది. సో ఈ కార్యక్రమంలో ఎవరైతే అర్హులు పొందిన్నారో వాళ్ళ జాబితాను ఇప్పుడు ప్రకటించబోతున్నాము. కానీ అందరూ సమాజంలో అందరూ సేవ చేస్తున్న వాళ్ళే, కానీ ఎవరు రాలేదని ఎవరు కూడా బాధపడని అవసరం లేదు. మరోసారి అవకాశం ఉంటే మేము ఆలోచించి తిరిగి నిర్ణయం తీసుకుని వచ్చే సంవత్సరంలో ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఈరోజు ఈ అవార్డ్ ఫంక్షన్లో కూడా మనము ఏదైతే అవార్డులు ప్రకటిస్తాం దాంట్లో కూడా కొంతమంది నార్మల్ పర్సన్ కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకు తీసుకోవడం జరిగిందంటే వాళ్ళు విభిన్న ప్రతిభావంతులకు, వృద్ధులకు, తర్వాత మహిళలకు శిక్షణ ఇచ్చేవాళ్ళు, అలాంటి వాళ్ళకు కూడా కొంతమంది ఎన్జిఓస్ను సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా విభిన్న ప్రతిభావంతులు సమాజ శ్రేయస్సు కోసము ఎవరైతే పాటు పడుతున్నారో వాళ్ళకే మొదటి ప్రాధాన్యత తీసుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పచ్చు. మా టీం చేసిన ఎంతో కష్టం శ్రమపడి ఈరోజు మన రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమము నిర్వహించడం మాకు చాలా సంతోషంగా ఉంది. రాజంపేట దానికి వేదిక కావడం మాకు ఇంకా చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంలో తెలియ తెలియజేసుకుంటూ ఈరోజు ఎవరైతే అన్నమయ్య సేవా రత్న పురస్కార అవార్డు గ్రహీతలై ఉన్నారో వాళ్ళ ప్రకటనను మేము చేస్తున్నాం. మొట్టమొదటిసారిగా Sai Vikas Reddy, Mukkuvarapalli, helping poor people and disables. Afzal, all of you Divyangula Seva Society, Proddatur. Sheikh Shakir Hussain, Mother Teresa దివ్యాంగుల society, Proddatur. Alusuru Sivakoti, Nandaluru international player cricket, Nandaluru అతను. Doctor Kadimala, Yuvatejam trust, Tirupati. Munishekar, Yuvanestham Tirupati. Doctor Shana Syed, Suryasri దివ్యాంగుల trust Ongole. Takari Nayak artist Anantapur. Venkataramana advocate Tirupati. Venkateswara Reddy Yerpedu. Ramesh Yuva Sarma Nirman trust Tirupati. Vishnuvardhan మీకోసం స్వ స్వచ్ఛంద సేవా సమితి కాజీపేట. శివశంకర్ అమ్మా సేవా సమితి Mydukur. Ramesh B body builders and power lifting javelin throw swimming Guntur. Vamsi Yadav Swecha foundation Tirupati. Sivakumari social worker Tirupati. Venkata Narahari Bharat Sevadal Madanapalle. Bandaru Durgarao sports man Guntur. A Murali P W state vice president Chittoor. P Ramanakrishna Reddy Vivekananda post foundation Kasinayana. T Ramesh and team secretary Ashajyothi disable poor people service society Palamaner. J N Andhraiah Chitvel doctor B Ambedkar Jayanti Viklang Seva Sangham social services. Irshad Ahmed Spoorthi వికలాంగుల association president Yemmiganur. K Parthasarathi Sarathi global service trust railway Koduru. N Sudhakar Andhra Pradesh దివ్యాంగుల హక్కుల రిజర్వేషన్ పోరాట సమితి Nandyal. Murali Goud P W federation president Tirupati social activity. G Sai Sandeep Kumar Kadapa district association the deaf vice president Kadapa. K Ramanjaneyulu international wheelchair para badminton player Kurnool. C Mahendra Andhra Pradesh state Vikalangula Seva Samiti Pulivendula. Nageswaraiah good neighbour foundation Veeraballi. S Srinivasulu Andhra Pradesh దివ్యాంగుల సేవా సంఘం Nandyal. Somasekhar Haritha disable old age charitable trust Madanapalle. P Subrahmanyam Jeevan Jyothi అనాథ నిలయం Mukkarpalli. Srinivasarao K personal Godavari social worker. Imtiaz business Anantapur. C V Bhaskar Reddy Spandana organisation Anantapur disable for poor peoples. Doctor Ra Rajasekhar Navajeevan Seva Ashramam Kadapa. Noor Basha Allabaga social service Guntur social activity చేస్తుంటారు. V Samrat Swarnandhra mother land victory scouts. Nagalakshmi dance Tirupati. అవి అవినయ్ Anvesh shot put para Andhra Pradesh Olympic. Shahaja Blessy A P model school Penumuru. Y Venkatakrishna P W federation Palnadu. Mahesh sports Telangana.
K Yashoda, Bhavitha school, Vempalli. Imtiaz Ahmed Gaddi, Chitvel helping hands society. Vijayalakshmi, Himavarshi foundation, Kadapa. K Eswaraiah, Kannala Seva trust, Kadapa. K Raghava Royal, auto driver. Doctor P Tavitha Toli.